కొలస్సీ పత్రికపై ధ్యానాలు పదిహేడవ భాగం. ఏలయనగా ఆకాశమందున్నవియు భూమి అందున్నవియు దృశ్యమైనవి కానీ అదృశ్యమైనవి కానీ అవి సింహాసనములైనను ప్రభుత్వములైనను ప్రధానులైనను అధికారములైనను సర్వమును ఆయన యందు సృజించబడెను, సర్వమును ఆయన ద్వారాను ఆయనను బట్టి సృజింపబడెను. కొలస్సీ ఒకటి పదహారు. ఏలయనగా అనే పదంతో పౌలు ఈ వచనాన్ని ఆరంభించాడు. ఏలయనగా అనే ఈ పదం పదిహేనవ వచనానికి కారణాన్ని తెలియజేస్తున్నది. పదిహేనవ వచనంలో యేసుక్రీస్తు సర్వ సృష్టిపైన ఆది సంభూతునిగా ఉన్నాడు అనే విషయాన్ని పౌలు రాశాడు. అంటే సర్వ సృష్టిపై ఆయనే సర్వాధికారిగా ప్రముఖ నాయకునిగా ఉన్నాడని అతని ఉద్దేశం. యేసుక్రీస్తు సమస్తానికి సృష్టికర్త కాబట్టే ఆయన సమస్త సృష్టిపైన సర్వాధికారిగా ఉన్నాడని పౌలు తెలియచేస్తున్నాడు. యేసే సృష్టికర్త అని పౌలు చెప్పడానికి కారణం ఏంటో ఇప్పుడు ఆలోచిద్దాం. కొలసి సంఘం పైన జ్ఞానవాదులు అని పిలువబడిన తప్పు బోధకులు దాడి చేశారు. ఆ తప్పు బోధలకు మూలం ఏమిటంటే, పదార్థం ఏదైనా దుష్టత్వంతో కూడినదే, కేవలం ఆత్మకు సంబంధించిన విషయాలు మాత్రమే పవిత్రమైనవి, ఆత్మ మాత్రమే పవిత్రమైనది అనే దురభిప్రాయమే ఈ తప్పు బోధలకు మూలం. అయితే ఇది బైబిల్కు విరుద్ధంగా ఉంది అనే విషయాన్ని ఇప్పుడు పరిశీలిద్దాం. దానికంటే ముందు మొదటిగా పదార్థం అంటే ఏంటో తెలుసుకుందాం. మన కంటితో చూడగలిగింది, మన చేతితో తాకగలిగింది ఏదైనా పదార్థమే. ఉదాహరణకు మన దేహాలను మనం చూడగలం, తాకగలం. అందువలన జ్ఞానవాదుల ప్రకారం మన దేహాలు పదార్థ సంబంధమైనవే. కాబట్టి మన దేహాలు వాళ్ళ ఉద్దేశం ప్రకారం దుష్టత్వంతో నిండినవే. అయితే మనలోని ఆత్మను మనం చూడలేము, తాకలేము. కాబట్టి జ్ఞానవాదుల ప్రకారం ఆత్మ పవిత్రమైంది. సృష్టికర్త ఆత్మస్వరూపి. ఈ సృష్టి పదార్థ సంబంధమైనది. పరిశుద్ధుడైన దేవుడు దుష్టత్వంతో కూడిన సృష్టిని చేయలేడు. అలా అయితే మరి సృష్టిని ఎవరు చేశారు అనే ప్రశ్న ఉత్పన్నమవుతుంది. దానికి వాళ్ళు ఇచ్చిన జవాబు ఏంటంటే, దేవుని నుంచి ఒక దేవదూత వచ్చాడు, ఆ దేవదూత నుంచి మరొక దేవదూత వచ్చాడు, ఆ మరొక దేవదూత నుంచి ఇంకొక దేవదూత వచ్చాడు. చిట్ట చివరిగా వచ్చిన దేవదూత అస్సలు ఏమాత్రమూ దేవుని గుణలక్షణాలను కలిగి లేడు. ఆ చిట్ట చివరి దేవదూతే ఈ విశ్వాన్ని సృష్టించాడు. కాబట్టి ఈ సృష్టి పరిశుద్ధుడైన దేవునికి సంబంధం లేనిది అని ఈ జ్ఞానవాదులు చెప్పారు. ఈ దుర్బోధకుల అభిప్రాయం ప్రకారం యేసుక్రీస్తు కూడా దేవుని దగ్గర నుండి వచ్చిన ఒక దేవదూతే.
అందువల్లనే పదిహేనవ వచనంలో యేసుక్రీస్తు దేవుని దగ్గర నుంచి వచ్చిన దేవదూత కాదు, ఆయన తండ్రి అయిన దేవునికి ఖచ్చితమైన ప్రతిరూపమని పౌలు చెప్పాడు. ఈ వచనంలో విశ్వం యేసుక్రీస్తు చేతనే సృష్టించబడిందని, యేసుక్రీస్తు దేవదూతల్లో ఒకడు కాదు, ఆయనే దేవదూతలను సృష్టించిన వాడని పౌలు చెబుతున్నాడు. ఇప్పుడు మన ధ్యాన వచనంలో ఉన్న ఒక్కొక్క భాగాన్ని పరిశీలిద్దాం. సమస్తము ఆయన చేతనే సృష్టించబడ్డాయి. సమస్తము అంటే ఏంటో ఒక జాబితాను పౌలు తెలియచేశాడు. ఆ జాబితాలో మొదటిది ఆకాశమందున్నవన్నీ అనే మాట. మనకు తెలుగులో ఆకాశము అనేది ఏకవచనంలో ఉన్నట్లు కనిపిస్తోంది, కానీ ఆకాశములు అనే బహువచనాన్ని పౌలు ఉపయోగించాడు. రెండో కొరింథీ పన్నెండవ అధ్యాయం రెండు మూడు వచనాల ప్రకారం మూడవ ఆకాశమే పరదైసు అని, ఆదికాండం ఒకటి పద్నాలుగు ప్రకారం సూర్య చంద్ర నక్షత్రాలు గ్రహాలు ఉండేది రెండవ ఆకాశంలో అని, ఆదికాండం ఒకటో అధ్యాయం ఏడు ఎనిమిది వచనాల ప్రకారం భూమి చుట్టూ ఉన్న వాతావరణమే మొదటి ఆకాశం అని మనకు తెలుసు. ఈ మూడు ఆకాశాల్లో ఉన్న సమస్తాన్ని, అనగా పరదైసులో ఉండే పరిశుద్ధ దేవదూతలను, రెండవ ఆకాశంలో ఉండే సూర్యచంద్ర నక్షత్రాలను గ్రహాలను, మొదటి ఆకాశంలో ఉండే వాతావరణం అంతటినీ ప్రభు అయిన యేసుక్రీస్తే సృష్టించాడు. ఇప్పుడు భూమి అందున్న అనే మాట గురించి ఆలోచిద్దాం. భూమి అందున్న సమస్తాన్ని అంటే సమస్త జీవరాశులను, ఆ విధంగానే నిర్జీవ పదార్థాలన్నింటినీ యేసుక్రీస్తే సృష్టించాడు. అందులో కంటికి కనబడేవి ఉన్నాయి, కంటికి కనబడనివి కూడా ఉన్నాయి. దృశ్యమైనవి, అదృశ్యమైనవి అనే పదాలను పౌలు రాసినప్పుడు అదృశ్యమైనవి మాత్రమే పవిత్రమైనవి, దృశ్యమైనవి దుష్టత్వంతో కూడినవని భావించే జ్ఞానవాదుల దురభిప్రాయాన్ని పౌలు కొట్టివేస్తున్నాడు. కంటికి కనిపించే దేహము, కంటికి కనబడని ఆత్మ, ఈ రెండు కూడా ప్రభు అయిన యేసు చేతనే సృష్టించబడ్డాయి. సింహాసనాలు, ప్రభుత్వాలు, అధికారాలు, ప్రధానులు అనే మాటలు పతనమైన దేవదూతల్లో ఉండే వివిధ స్థాయిలను సూచిస్తున్నాయి. పరిశుద్ధ దేవదూతల్లో కెరూబులు, సెరాపులు, ప్రధాన దూతలు, మహాదూతలు, దేవదూతలు అనే వివిధ స్థాయిలు ఉన్నాయి. ఆ విధంగానే పతనమైన దేవదూతల్లో కూడా సింహాసనాలు, ప్రభుత్వాలు, అధికారాలు, ప్రధానులు అనే వివిధ స్థాయిలు ఉన్నాయి. ఆధిపత్యం, అధికారం, శక్తి, ప్రభుత్వం అనే మాటలను ఎఫెసీ ఒకటి ఇరవై ఒకటిలో పౌలు ఉపయోగించాడు. ఎఫెసీ ఆరు పన్నెండులో మనం పోరాడుతున్నది ఆకాశమండలమందున్న దురాత్మల సమూహాలతో అని చెబుతూ ప్రధానులు, అధికారులు, లోకనాథులు అనే పదాలను పౌలు ఉపయోగించాడు. కొలస్సీ రెండు పదిహేనులో ప్రధానులను, అధికారులను క్రీస్తు నిరాయుధులుగా చేసి వారిని వేడుకకు కనపరిచాడు అని చెప్పాడు. అంటే క్రీస్తు ఓడించింది, నిరాయుధులుగా చేసి అవమానించింది పతనమైన దూతలనే అని పౌలు ఉద్దేశం. రోమా ఎనిమిది ముప్పై ఎనిమిదిలో క్రీస్తు ప్రేమ నుండి మనలను ఎవరెవరు ఏమేమి ఎడబాపలేవో ఒక జాబితాను రాస్తూ దేవదూతలైనా ప్రధానులైనా అధికారులైనా మనలను క్రీస్తు నుంచి, క్రీస్తు ప్రేమ నుంచి వేరు చేయలేరు అని చెప్పాడు. అంటే పరిశుద్ధ దేవదూతలు కానీ వివిధ స్థాయిల్లో ఉన్న దురాత్మలు కానీ మనల్ని దేవుని ప్రేమ నుంచి దూరం చేయలేరు అని భావం.
మనం ప్రస్తుతం ధ్యానిస్తున్న కొలస్సీ ఒకటి పదహారులో దురాత్మల్లో ఉండే వివిధ స్థాయిలే సింహాసనాలు, ప్రభుత్వాలు, అధికారాలు, ప్రధానులు అనే విషయం స్పష్టమయ్యింది. అయితే దురాత్మల సమూహాల గురించి ఎందుకు ప్రస్తావించినట్లు? ఎందుకంటే యేసుక్రీస్తు సృష్టించబడిన దేవదూతల్లో ఒకడని, సృష్టిని చేసింది ఆ దురాత్మల సమూహాలలో ఒకరని జ్ఞానవాదులు చెప్పేవారు. ఈ వచనం ద్వారా యేసుక్రీస్తు సృష్టికర్త అని, దురాత్మ సమూహాలుగా మారిపోయిన ఒకనాటి దేవదూతలను కూడా ఆయనే సృష్టించాడని పౌలు చెబుతూ జ్ఞానవాదుల దురభిప్రాయాలను పౌలు ఖండిస్తున్నాడు. సర్వమును ఆయన యందు సృజింపబడెను, సర్వమును ఆయన ద్వారాను ఆయనను బట్టి సృజింపబడెను అని పౌలు చెబుతున్న మాట గురించి ఇప్పుడు ఆలోచిద్దాం. ఆయన చేతనే, ఆయన ద్వారానే, ఆయన నిమిత్తమే సమస్తము సృష్టించబడింది. అన్నిటినీ ఆయనే సృష్టించాడు. తండ్రి అయిన దేవుడు తాను చేయదలిసిన సృష్టి అంతటిని తన కుమారుడైన యేసు ద్వారానే చేయించాడు. సమస్తాన్ని కూడా యేసు తన నిమిత్తమే సృష్టించుకున్నాడు. సృష్టిలోని జీవులన్నీ, నిర్జీవ పదార్థాలన్నీ ఉనికి కలిగి ఉన్నవి కేవలం యేసుక్రీస్తు నిమిత్తమే. తన సంకల్పాలను నెరవేర్చుకోవడానికి సృష్టిలోని సమస్తాన్ని కూడా ఆయన చేశాడు. పరిశుద్ధ దూతలు, పతనమైన దూతలు కూడా ఆయన సంకల్పాలను నెరవేర్చడానికే ఉన్నారు. ప్రభువు నిన్ను నన్ను కూడా సృష్టించింది తన కోసమే. నీ జీవితానికి నా జీవితానికి అర్థం, పరమార్థం ప్రభు అయిన యేసుక్రీస్తు నిమిత్తం జీవించడంలోనే ఉంది. నిన్ను సృష్టించింది నీకు నచ్చినట్లుగా నువ్వు జీవిస్తావని కాదు, నీ సృష్టికర్తకు నచ్చినట్లుగా జీవించాలని. ఆయన నిమిత్తం జీవిస్తున్నప్పుడు నీ జీవిత ఉద్దేశం నెరవేరినట్లే. అందువలన నీ సృష్టికర్త నిమిత్తమే నువ్వు జీవిస్తున్నావా? ఆయన సంకల్పాలను నెరవేర్చడానికే కంకణం కట్టుకున్నావా? లేదా కేవలం నీ ఆశలను ఆశయాలను నెరవేర్చుకోవడానికి బ్రతుకుతున్నావా? సృష్టించిన వాడు తీర్పు తీరుస్తాడు. ఆ తీర్పులో నిలబడినప్పుడు నీకోసమే నువ్వు జీవించావు అని ఆయన చెబితే అప్పుడు నీ పరిస్థితి ఎలా ఉంటుందో ఆలోచించుకో. నీ సృష్టికర్తను స్మరించుకో, ఆయన్ని సేవించుకో. దేవుడి మాటలను దీవించునుగాక.